Welcome to the Crime Counter News India channel. Narayanpet జిల్లా కోటకొండ గ్రామం మాదిగ వాడపైన దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని జిల్లా కేంద్రంలో ధర్నా నిర్వహించిన దళిత ప్రజా సంఘాలు. ధర్నాను భగ్నం చేసే ప్రయత్నం చేసిన పోలీసులు. ప్రజా సంఘాల నాయకులకు పోలీసులకు మధ్య ఘర్షణ వాతావరణం. జిల్లా ఎస్పీ హామీతో ధర్నాన్ని విరమించిన దళిత ప్రజా సంఘాలు. బాధితులకు తక్షణమే న్యాయం చేయాలి. అంబేద్కర్ జాతర కమిటీ జిల్లా అధ్యక్షులు కౌన్సిలర్ you Mahesh. వివక్షత కక్షపూరితంగానే మాదిగవాడిపై దాడి చేశారు. నిందితులను అరెస్ట్ చేయాలి. ఉమ్మడి జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడు కామర వెంకటేష్. 75 ఏండ్ల స్వాతంత్ర దేశంలో దళితులపై దాడులు జరగడం సమాజానికి సిగ్గుచేటు. ఉమ్మడి పాలమూరు జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు పగిడ్యాల జోర్ కృష్ణయ్య. నారాయణపేట జిల్లా కేంద్రం అంబేద్కర్ చౌరస్తాలో కోటకొండ గ్రామ దళితవాడపై దళితులపై దాడి చేసిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని దళిత ప్రజా సంఘాలు జేఏసీగా ఏర్పడి ధర్నా నిర్వహించారు. ముందుగా దళిత ప్రజా సంఘాల నాయకులు అంబేద్కర్ జిల్లా జాతర కమిటీ అధ్యక్షులు యు మహేష్, అంబేద్కర్ సంఘం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు పగిడ్యాల జోరు కృష్ణయ్య, ఉమ్మడి జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు వెంకటేష్, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి హనుమంత్, సిఐటియు జిల్లా కార్యదర్శి బలరాం, సిఐటియు జిల్లా అధ్యక్షులు వెంకటరామరెడ్డి, రైతు సంఘం జిల్లా కన్వీనర్ అంజయ్య గౌడ్, మద్దూరు మండలం దళిత నాయకులు దుబాయ్ కృష్ణ, చిన్ని కృష్ణ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కర్రెప్ప అలియాస్ కళ్యాణ మాదిగ, గండీడ్ మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు గుమ్మడాల చిన్నప్ప, మక్తల్ అంబేద్కర్ సంఘం అధ్యక్షులు పృథ్వీరాజ్, సీనియర్ నాయకులు రంగారెడ్డిపల్లి వివేక్ తదితరులు కలిసి కోటకొండ గ్రామానికి వెళ్లి దళిత వాడలో దాడికి గురైన బాధితులను పరామర్శించారు. ఆ సమయంలో దళితులపైన దాడి చేసిన స్నేహితులు ద్విచక్ర వాహనంపై వెళ్తూ కేకలు వేశారు. ఆ సమయంలో దళిత సంఘాల నాయకులు గమనించగా నిందితులు వారే అని చెప్పు బాధితులు వారికి తెలపడం జరిగింది. దళితులపై దాడి చేసి అయినా కూడా ఇంత అనకారపుకృతంగా మళ్లీ ప్రవర్తించడం లేదని వారు చర్చించుకుంటున్నారు. అటు నుంచి అప్పక్పల్లి రూరల్ పోలీస్ స్టేషన్కు వచ్చి కేసు ప్రచారం సమాచారం తెలుసుకునేందుకు వెళ్లగా ఎస్ఐ లేకపోవడంతో జిల్లా కేంద్రానికి వెళ్లి అంబేద్కర్ చౌరస్తాలో నిందితులను ఎస్సీ ఎస్టీతో పాటు 307 హత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని పట్టుబడి ధర్నాకు దిగారు.
మాకు నేర్పింది ఇది. మాకు చేతగాకనో, లేకుంటే తెలియకనో, సెక్షన్ తెలియకనో, కొట్టలేకనో, రాలికలేకనో, లాఠీ పట్టలేకనో, కత్తి తిప్పలేకనో కాదు. భారతదేశంలో ఉన్న నా జాతికి నేర్పిపోయినటువంటిది ఒక ఆయుధము, హక్కు, శాంతియుతం. అంతే తప్పిస్తే ఖబర్దార్, వాళ్ళని కొడతాం, వాళ్ళని తిడతాం, మా అమ్మలను కొడతారు, మా చెల్లెళ్ళని కొడతారు, మా ఆడపిల్లలని కొడతారు, ఇష్టానుసారంగా దూషిస్తారు, ఉమ్ముస్తారు, కొడతారు. ఇదా అంటే మీ కన్నా కనిపిస్తలేరా? ఇంత పెద్దగా అమ్మా, ఇంత పెద్దగా, ఇంత పెద్దగా గొడవలు జరిగితే చిన్న సెక్షన్లు, చిన్న గొడవ జరిగితే పెద్ద సెక్షన్లు పెట్టి అరెస్ట్ చేస్తారు. అంటే మీ లోపల ఏమున్నది? ఈ దళితులను, దళితుల అర్ధ గంట కూర్చుంటారు, వెళ్ళిపోతారని. ఇక ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి మొన్న మొన్న జరిగినటువంటి ప్రతి ఊర్లోన ఇలాగే పరిస్థితి ఉంది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి డాక్టర్ పర్ణికారెడ్డి అమ్మగారు ఏమైంది, ఏం చేస్తున్నారు? సీఎం ముఖ్యమంత్రి అని చూడితే ఇలాంటి పైన స్పందిస్తున్నాడు. మరి స్థానికంగా ఉన్న పర్ణికారెడ్డి గారు స్పందించాలి, బాధితులైన వారిని ఎంక్వైరీకి పెట్టి వెంటనే రిమాండ్ పంపించాలి, వాళ్ళని జైలు వేయాలి. లేదంటే ఇక్కడ నుంచి అరెస్ట్ చేసినా, మీరు జైల్లో పెట్టినా నిరాహార దీక్ష ఖచ్చితంగా చేస్తాము, చేసి తీరుతాము. జై భీమ్!
ఉందో, ఆ రోజు జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఆ సంఘటనలో దాదాపు 10 మంది పైన, దళితుల పైన దాడులు చేశారు. ఇష్టం వచ్చిన ఇవ్వడం జరిగింది. సోదరా, ఆగాలి. సోదరా, మా బాధ చెప్పండి. నిన్న అరెస్ట్ అయిన నిన్న మెత్త 307 కేసు, 307 కేసు.